సైకిల్ ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు మాటిస్తున్నాను. ఇల్లు కూడా శాంక్షన్ చేసి ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మీ పిల్లలు బాగా చదివించుకోండి. ఇవాళ నాడు నేడు స్కూల్స్ బాగు చేసి పెద్ద ఎత్తున అన్ని చేసి ఎంతో అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అండగా దండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు వచ్చిన పథకాలన్నీ ఇప్పుడు డబల్ చేశారు. బటన్ నొక్కితే మీ అకౌంట్ లో పడేలా చేస్తున్నారు. ఓ పక్క ముసలి వాళ్ళని అవ్వాతాతలు ఎండలో వాళ్ళ పెన్షన్ గురించి ఎంత ఇబ్బందులు పెడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇదే కాకుండా మీకు ఆసరా కొంతమందికి పడలేదు. ఆసరా డబ్బులు వేసినా కానీ రిలీజ్ చేయనివ్వకుండా చంద్రబాబు నాయుడు మరి ఆపించారని చెప్పి కోర్టులు వేసినా సరే మరి ఆగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఆగింది, ఇది ఆగింది, అలాగే పిల్లలకి స్కాలర్షిప్ కూడా ఆపేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ నికృష్టుడు చంద్రబాబు నాయుడు మంచి పనులు చేసేవాడిని చూడలేడు. ఏం మాట్లాడుతున్నాడో చూడండి. అతను ఇన్నేళ్ళు వచ్చిన వయసు. మొన్న నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారిని అంటాడు, నిన్ను చంపితే ఎవరు అడుగుతారంటాడు. ఎందుకు చెప్పాలి? పేదవాళ్ళకి మంచి చేస్తున్నంతగా, రైతులకు మంచి చేస్తున్నంతగా, ఆడవాళ్ళకి మంచి చేస్తున్నంతగా, పిల్లలు చదువులు చెప్పిస్తున్నంతగా, వాహన మిత్ర ఇస్తున్నంతగా, రైతు భరోసా ఇస్తున్నంతగా, ఏంటి దుర్మార్గం? ఏంటి ఇళ్ల స్థాయికి నువ్వు జన్మలో ఇవ్వలేదు, ఇప్పుడు ఆయన ఇస్తున్నంతగా. మరి ఇవాళ ఏమంటాడంట, మీ అమ్మమ్మ కూడా నీ మీ మీ అమ్మమ్మ కూడా ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం, బుర్ర పిన్నమెద్దలు చిరిగిపోయినట్టుంది చంద్రబాబు నాయుడికి. అలాంటి వాడికి ఓటేస్తే మనల్ని మొత్తం మార్చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏమీ చేయని వ్యక్తి, ఏ మాత్రం కూడా పట్టించుకోని వ్యక్తి, మరి ఈ రోజున దాచుకుంటానికి దోచుకుంటానికి బయలుదేరారు. గంగిరెద్దులో మూడు కండవాలు వేసుకుని వస్తున్నారు. మరి తస్మాత్ జాగ్రత్త. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మీకు అందించే జగన్మోహన్ రెడ్డి గారికి సాయంగా ఉండాలంటే, నిలబడాలంటే, ఆయన మళ్ళీ మీకు అన్ని అందించాలంటే, ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆగండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు నూట ముప్పై ఏడు సార్లు బటన్ నొక్కాడు మీకు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెండు బటన్ నొక్కలేదా మీరు? నొక్కుతా అన్న వాళ్ళు చేతులు కొన్ని చేతులు లేపుతలేదండి.